రండి.
ఏలూరు వర్షాకాలంలో సీజనల్ వ్యాధుల వ్యాప్తిని ఎదుర్కోవడానికి ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని ఏపీఎస్ఆర్టీసీ ప్రజా వైద్యశాల డాక్టర్ ఉదయభాను సూచించారు. ఆయన ప్రకారం ఆర్టీసీ సిబ్బంది సీజనల్ వ్యాధుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. యాభై సంవత్సరాలు దాటిన డ్రైవర్లు, కండక్టర్లు రక్తపోటు పరీక్షలు తరచుగా చేయించుకోవాలన్నారు. హార్ట్ అటాక్ లక్షణాలు గమనించిన వెంటనే వైద్య సలహాలు తీసుకోవాలని సూచించారు. మలేరియా, డెంగ్యూ, వైరల్ జ్వరం వంటి వ్యాధుల నుండి రక్షణ కోసం శుభ్రత జాగ్రత్తలు, సరైన ఆహారం పాటించాలని ఆయన సూచించారు.
ముందుగా ఫీవర్ అలాంటివి ఏమైనా ఉంటే మీరు ఇంట్లోనే ఆ, తడిగుడ్డ అది పెట్టుకోవడం, ఇంకా హెల్దీ ఫుడ్ తీసుకోవడం, ఆ, ఇట్లాంటివి చేయాలి. అండ్ హాస్పిటల్ కంపల్సరీ విజిట్ చేయండి. And main precautions, prevention is better than cure అంటారు కదా. ప్రివెన్షన్స్ మీరు ఏం తీసుకోవాలి? బేసిక్ రైనీ సీజన్ లో తీసుకోవాల్సిన ప్రివెన్షన్స్ వచ్చేసి, ఫస్ట్ స్టోరేజ్ వాటర్ ఎక్కడ ఉండకుండా, నిల్వ నిల్వ నీళ్ళు ఎక్కడా లేకుండా చూసుకోవాలి కంపల్సరీగా. అంటే మేమైతే అది చెప్తాం అందరికి, నిల్వ నీళ్ళు ఎక్కడా లేకుండా చూసుకోవాలి. ఆ, అలాగే వాటర్ ఎప్పుడైనా సరే బాయిల్డ్ వాటర్ తాగడం మంచిది ఈ సీజన్ లో. సో that లోపల ఏమైనా ఎగ్స్ ఉన్నా, బ్రీడింగ్స్ ఏమైనా ఉన్నా కూడా మీకు అవన్నీ కిల్ అయిపోతాయి. సో that health బాగుంటది. అండ్ ఆల్సో బాయిల్డ్ వాటరే కాకుండా పానీపూరి, ఈ ఈ ఫాస్ట్ ఫుడ్స్ లో ఏంటంటే వాటర్ అంతా బయట పెడుతూ ఉంటారు. వర్షపు నీళ్లు, వాళ్ళు పెట్టిన నీళ్లు అన్ని కలిసి వాటర్ అనేది ఆ, కలుషితం అయిపోతూ ఉంటుంది. దానివల్ల కూడా ఫుడ్ పాయిజనింగ్స్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మోషన్స్ రావడం కానీ, వామిటింగ్స్ రావడం కానీ ఇట్లాంటివి. ఆ, దానివల్ల కూడా సిక్ అవుతూ ఉంటున్నారు పేషెంట్స్, ఎస్పెషల్లీ డ్రైవర్స్, కండక్టర్స్. వీళ్ళు ఏంటంటే నియర్ బై అవైలబిలిటీ ఉన్న ఫుడ్ ని తింటున్నారు, బిర్యానీస్ అని, ఫాస్ట్ ఫుడ్స్ అని. వాటిల్లో ఇట్లాంటివి ఈ త్రీ ఫోర్ డేస్ ఇలా మోషన్స్ అవుతున్నాయని సిక్ అవుతున్నారు. సో ఇట్లాంటి మెయిన్ వాటర్ కి సంబంధించినవి అయితే ఇట్లాంటి ప్రికాషన్స్ తీసుకోవడం మంచిది. అండ్ ఫుడ్ విషయానికి వచ్చేసరికి ఆ, చాలా మంది ఫ్రూట్స్ తెచ్చుకుంటూ ఉంటారు. దాన్ని సరిగ్గా ప్రాపర్ గా వాష్ చేయరు, వాష్ చేయకుండా తింటారు. హెల్త్ హెల్దీ తినమంటున్నారు కదా, హెల్దీ తింటున్నాం అంటున్నారు, బట్ ప్రాపర్ గా వాషింగ్ చేయట్లేదు. సో ఫుడ్ ఫ్రూట్స్ అనేవి ప్రాపర్ గా వాష్ చేసి తినండి. ప్రిఫరబుల్లీ సాల్ట్ వాటర్ లో వాష్ చేసి తింటే బెటర్. అండ్ ఆల్సో మూతలు మూతలు పెట్టడం. ఇప్పుడు దాకా మస్కిటోస్ గురించి చెప్పాను కదా, ఈగలు ఈగలు అనేవి కూడా చాలా కామన్ గా ఉంటాయి ఈ సీజన్ లో. సో ఏంటంటే మూతలు వేసుకోవడం అన్నిటికీ. ప్రిఫరబుల్లీ హాట్ ఫుడ్సే తినడం, అంటే వేడి వేడిగా అప్పుడు వండుకున్నవే తినడం, ఫ్రిడ్జ్ లో ఉన్నవి ఎప్పుడు నిల్వ పడినవి తినడం కాకుండా అప్పుడు హాట్ గా ఫ్రెష్ గా చేసుకున్న ఫుడ్స్ తినడం. చాలా మంది పేషెంట్స్ సడన్ గా డెత్ అవుతున్నారు, హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, హార్ట్ వెంటనే రావడం ఇట్లాంటివి. ఆ, ఏమైనా వచ్చినా కూడా ఆ, ముందుగా ఫీవర్ అలాంటివి ఏమైనా ఉంటే మీరు ఇంట్లోనే ఆ, తడిగుడ్డ అది పెట్టుకోవడం.
ఏలూరు రాష్ట్రంలో పోలియో నిర్మూలనలో ప్రజా